ఇక వివరాలు. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ సమావేశ వివరాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ రైతులు, మధ్యతరగతి వర్గాల ఆదాయం పెంచేందుకు కీలక నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. పీఎం రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషి ఉన్నతి యోజనకు ప్రాధాన్యత ఇస్తున్నామని ప్రకటించారు. ఇందుకోసం 1,13,121 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని వెల్లడించారు. ఎడిబుల్ ఆయిల్ ఉత్పత్తిని 2031 నాటికి 12.7 మిలియన్ టన్నుల నుంచి 20.2 మిలియన్ టన్నులకు పెంచే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. చెన్నై మెట్రో కారిడార్ ఫేజ్ను మంజూరు చేశామని తెలిపారు. ఇందుకుగాను 63,246 కోట్ల రూపాయలు కేటాయిస్తామన్నారు. చెన్నై మెట్రో సెకండ్ ఫేజ్ ప్రాజెక్టులో 3 కారిడార్లో 120 స్టేషన్లు ఉండనున్నాయి. వాల్యూ చైన్, డిజిటల్ టెక్నాలజీపై ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు స్పష్టం చేశారు. నూనె గింజల కోసం 10,103 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. కేబినెట్ సమావేశంలో మరో 5 ప్రాంతీయ భాషలకు ప్రాచీన భాషా హోదా ఇచ్చేందుకు నిర్ణయించారు. మరాఠీ, పాళీ, ప్రాకృత్, అస్సామీ, బెంగాలీ భాషలకు క్లాసికల్ హోదా ఇస్తున్నట్లు అశ్విని వైష్ణవ్ తెలిపారు. కాగా రైల్వే శాఖ ఉద్యోగులకు 2,029 కోట్ల బోనస్ ప్రకటించింది. మొత్తం 11.72 లక్షల మంది రైల్వే ఉద్యోగులకు ఈ బోనస్ దక్కనుంది. విద్యార్థులు ప్రవర్తన.